హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మనం కమ్మనైన దొండకాయ పెరుగు పచ్చడి చేసుకుందాము. రోటి పచ్చడి అండి. ముందుగా పచ్చిమిరపకాయలు తీసుకున్నాము. అవి ఇదిగోండి నూనెలో వేసుకుని బాగా వేయించుకోవాలి. ఒక 20 పచ్చిమిరపకాయల దాకా తీసుకున్నాను. అలాగే కొద్దిగా చింతపండు అండి, ఒక నిమ్మకాయ సైజు అంతా చింతపండును కూడా నానపెట్టుకోవాలి. పచ్చిమిరపకాయల్ని రోట్లో వేసేసుకొని బాగా దంచుకోవాలండి మెత్తగా. కొంచెం సాల్ట్ వేసుకొని మెత్తగా దంచుకోవాలి. అలాగే చింతపండు అండి, ఇందాక నానపెట్టి పెట్టుకున్నాం కదా చింతపండు, అది కూడా వేసి బాగా నూరుకోవాలండి. అట్లాగే దొండకాయల్ని ఒక పావు కిలో దొండకాయల్ని చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలండి. పచ్చి దొండకాయలు మాత్రమే యూస్ చేయాలి, పండిపోయిన పచ్చడి అంత బాగోదు. ఇదిగోండి ఇట్లా చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని పెట్టుకోవాలి. ఈ పచ్చడి చాలా అంటే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. క్రంచీ క్రంచీగా దొండకాయ ముక్కలు తగులుతూ పచ్చి పచ్చిగా. దొండకాయలను అయితే మనం పచ్చి వాటినే వేసి నూరుకుంటామండి. ముందుగా దీనిలో జీలకర్ర కూడా వేసుకొని నూరుకున్న తర్వాత ఇదిగోండి దొండకాయ ముక్కల్ని వేసేసుకోవటమే. కచ్చా పచ్చాగా దంచుకోవాలండి. పచ్చిమిర్చి, ఉప్పు, చింతపండు యొక్క ఫ్లేవరు ఆ పచ్చి దొండకాయ ముక్కలకి పట్టేంత వరకు బాగా చక్కగా చేసుకోవాలి, నూరుకోవాలి. చూసారు కదా, అట్లా కచ్చా పచ్చాగా తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. దీనిలోకి ఒక 4-5 వెల్లుల్లి రెమ్మలను కూడా పొట్టు తీసుకొని వేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుంది, కానీ క్రంచీ క్రంచీగా ఉంటుంది. దీనికోసం మనం పెరుగు యూస్ చేయాలండి. ఒక గిన్నెడు పెరుగు, ఫ్రెష్ పెరుగు అయితే చాలా బాగుంటుంది, పుల్లని పెరుగు పనికిరాదండి దీనికి. చక్కగా పెరుగు తీసుకొని ఆ పచ్చడిలో నేనైతే ప్యాకెట్ పెరుగు యూస్ చేస్తున్నాను. దాన్ని చక్కగా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. అంతే అండి, దొండకాయ పెరుగు పచ్చడి రెడీ అయిపోయింది. దీనికి చక్కగా తాలింపు పెట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎమ్మి ఎమ్మిగా చక్కగా దొండకాయ ముక్కలు తగులుతూ క్రంచీ క్రంచీగా చాలా అంటే చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి తెలిసి ఇది దొండకాయ పెరుగు పచ్చడి? ఇదిగోండి తిరగమూత, ఎండుమిరపకాయలు, పచ్చెనపప్పు అన్నీ కలిపి తిరగమూత వేసేటమండి. అంతే అండి దొండకాయ పెరుగు పచ్చడి. మీలో ఎంతమందికి తెలుసు ఈ దొండకాయ పెరుగు పచ్చడి? చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. మళ్ళీ మరొక వీడియోతో కలుద్దామండి. కొత్తగా కనుక మన ఛానల్ని ఎవరినైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.